అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాది చిన్న రిక్వెస్ట్. కొత్తగా మా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఆ రోజు నా పుట్టినరోజు అవడంతో గుడికి వెళ్ళాలని నా భార్య మహి ఉదయాన్నే నన్ను నిద్రలేపింది. ఆఫీస్కి వెళ్ళే సమయానికల్లా గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని తిరిగి ఇంటికి రావాలని బెడ్ మీద నుంచి గబగబా లేచి స్నానం చేశాను. అప్పటికే నా భార్య మహి నా కోసం కొత్త బట్టలు తీసి సిద్ధంగా ఉంచింది. ఆ బట్టలు వేసుకుని ఇంట్లోని పూజ గదిలో దీపం వెలిగించి గుడికి బయలుదేరాం. ఆ రోజు శనివారం అవడంతో మా ఇంటి నుండి ఓ 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాం. దర్శనం చేసుకుని బయటకు వస్తుంటే గుడికి వచ్చే దారిలో మెట్లెక్కుతూ అరుంధతి కనిపించింది. చాలా కాలం అయింది కదా తను చూసి, అసలు తనేనా అనే అనుమానం వచ్చింది. మళ్ళీ చూశాను, తను అరుంధతే. ఆ పక్కనే ఓ చిన్న అమ్మాయి కూడా ఉంది. బహుశా ఆ అమ్మాయి అరుంధతి కూతురు కావచ్చు అనుకుని మామూలుగా దిగే కంటే కూడా అరుంధతిని చూసిన సంతోషంలో వేగంగా మెట్లు దిగి తన దగ్గరికి వెళ్ళి అరుంధతి అని పిలిచాను. తన కూతురికేదో చూపిస్తున్న అరుంధతి నేను పిలవడంతో నా వైపు చూసి ఒక క్షణం ఆగి, ఆదిత్య అన్నయ్య నువ్వా? ఇంతకాలమైంది నిన్ను చూసి అంది అరుంధతి. అరుంధతి నువ్వేంటిక్కడ? ఈ పాప నీ కూతురా అడిగాను. అవునన్నయ్య, ఈ పక్కనే మా ఇల్లు. ప్రతి శనివారం ఈ గుడికి వస్తుంటాను. అవును నువ్వేంటిక్కడ అడిగింది అరుంధతి. మా ఇల్లు కూడా ఇక్కడికి దగ్గరలోనే అరుంధతి. ఇదిగో ఈవిడ నా భార్య, మీ వదిన అని మహిని పరిచయం చేశాను. హలో అండి అంది అరుంధతి. నా భార్య కూడా హలో అంది. నేను చెప్తూ ఉంటాను కదా రంగనాథ మాస్టర్ గారిని, వాళ్ళ పిల్లలు నేను అంతా కలిసి ఒకే దగ్గర చదువుకునే వాళ్ళమని, ఆ మాస్టర్ గారి అమ్మాయే ఈ అరుంధతి అని అరుంధతిని నా భార్యకి పరిచయం చేశాను. చాలా కాలం తర్వాత అరుంధతి కలవడంతో అలా కూర్చుని మాట్లాడుకుందాం రామ్మ అరుంధతి అని ఆ పక్కనే ఉన్న ఓ బెంచ్పై కూర్చుని, నాన్నగారు ఎలా ఉన్నారు? అర్చనకి పెళ్ళైందా? అభిది చదువైపోయిందా అరుంధతి అని ఆగకుండా ప్రశ్నల మీద ప్రశ్నలు వేశాను. నా ప్రశ్నలన్నింటికీ నేను అడిగినంత స్పీడ్గా అరుంధతి సమాధానం చెప్పకపోగా కంటతడి పెట్టుకుంది. తనలా బాధపడటం చూసి, ఏమైందమ్మా, ఎందుకా కన్నీళ్ళు అడిగాను.
అందుకు అరుంధతి, అమ్మ అనారోగ్యంతో కాలం చేసినప్పటి నుంచి కుటుంబ పరిస్థితి అంతా అస్తవ్యస్తం అయిపోయిందన్నయ్య అంది అరుంధతి. ఆంటీ పోయారా అని తెలిసి షాక్ అయ్యి ఎలా అరుంధతి అడిగాను. మీరు ఊర్లో ఉన్న ఇంటికి ఖాళీ చేసి వెళ్ళిన కొద్ది రోజులకే అమ్మకి లంగ్ క్యాన్సర్ తెలిసింది. అది సెకండ్ స్టేజ్లో ఉందని, ట్రీట్మెంట్ ఇప్పిస్తే బ్రతికే అవకాశాలు 50% వరకు ఉన్నాయని చెప్పారు డాక్టర్లు. అమ్మ పరిస్థితి విని నాన్న తట్టుకోలేకపోయారు. ఎంత డబ్బైనా ఖర్చు పెట్టి అమ్మకి ట్రీట్మెంట్ ఇప్పించాలని ఊర్లో ఉన్న ఇంటిని అమ్మేసి అమ్మకి ట్రీట్మెంట్ ఇప్పించాం. 3 సంవత్సరాల ట్రీట్మెంట్ ఇప్పించాక కోలుకుంటుంది అనుకున్న అమ్మ ఆరోగ్యం మరింత క్షీణించింది. సిటీలోని పెద్ద హాస్పిటల్లో చేర్పించాం. 15 రోజులు హాస్పిటల్లోనే మృత్యుతో పోరాడి అమ్మ కన్ను మూసింది. అప్పటికే చాలా డబ్బు ఖర్చింది. అయినా అమ్మ మాకు దక్కలేదు. అమ్మ పోవడంతో నాన్న కొంతకాలం డిప్రెషన్లోకి వెళ్ళారు. అమ్మ లేదనే విషయం తట్టుకోవడానికి నాన్నకు సంవత్సరంకు పైగానే పట్టింది. ఇంజనీరింగ్ చదవాలనుకున్న నేను ఎంసెట్లో మంచి ర్యాంక్ సాధించకపోవడంతో ప్రైవేటు కాలేజీల్లో సీటు కోసం లక్షలు పోసే స్తోమత లేక బీఎస్సీలో జాయిన్ అయ్యాను. డిగ్రీ పూర్తయ్యాక సంబంధాలు వస్తున్నాయని నాన్న నా పెళ్లి జరిపించారు. నా పెళ్ళయ్యాక అర్చనని తమ్ముణ్ణి నాన్నని చూసుకుంటుంది. అర్చన పీజీ కంప్లీట్ చేసింది. అభి కష్టపడి చదివి ఐఐటిలో సీట్ సాధించాడు. ఇప్పుడు ఫైనల్ ఇయర్. వాడి చదువు పూర్తయ్యి వాడికి ఏదైనా ఉద్యోగం దొరికితే నాన్న కష్టాలన్నీ తీరిపోతాయి. అర్చనకి పెళ్లి సంబంధాలు వస్తున్నాయి. ఇప్పుడున్న పరిస్థితిలో నాన్న పెద్దగా కట్న కానుకలు ఇచ్చుకోలేనని అందుకు తగిన సంబంధం కోసం ఎదురుచూస్తున్నారు. నా అదృష్టం బాగుండి కలిగిన ఇంటికి కోడలనైనా నా పుట్టింటి వాళ్ళకు ఆర్థికంగా సహాయం చేయనివ్వరు నా భర్త, అత్తమామలు. నేనుండి కూడా నాన్నకి ఏ రకంగా సహాయం చేయలేకపోతున్నానని తలుచుకున్నప్పుడల్లా నా మనసుకు చాలా బాధగా ఉంటుంది ఆదిత్య అన్నయ్య. అమ్మ పోయిన బాధ, నాన్న ఆరోగ్య పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉండటంతో నా పెళ్ళప్పుడు అందరినీ పిలవలేకపోయాం. మీరు ఊరు నుండి వెళ్ళిపోయాక మళ్ళీ ఎప్పుడు మన ఊరికి కూడా వచ్చింది లేదు. మీ గురించిన విషయాలు కూడా మాకేం తెలియలేదు. నాకు ఈ బాధలన్నీ ఎప్పటికీ ఉండేవి. కానీ నీ గురించి చెప్పు, ఆంటీ ఎలా ఉంది? అసలు నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు? అడిగింది అరుంధతి. అమ్మ బాగానే ఉంది. నా పిల్లలు ఇద్దరిని చూసుకుంటూ నా దగ్గరే సంతోషంగా ఉంటుంది. మేము మన ఊర్లో ఉన్నప్పుడు నాకు చెన్నైలో సీట్ వచ్చిన సంగతి నీకు తెలిసిందే కదా. నేను కాలేజీకి వెళ్ళాక ఊర్లో అమ్మ ఒకతే ఉంటుందని మామయ్య వాళ్ళు హైదరాబాద్కి తీసుకెళ్లారు.
నాకు ఎప్పుడైనా కాలేజీకి సెలవులు దొరికినప్పుడు నేనే హైదరాబాద్కి వచ్చి వెళ్తుండేవాడిని. నాది ఇంజనీరింగ్ పూర్తి కాగానే ఇక్కడే ఓ పెద్ద కంపెనీలో ఉద్యోగం వచ్చింది. ఆ తర్వాత పెళ్ళి, పిల్లలు. నేను ఐఐటిలో సీట్ సాధించానంటే అదంతా మాస్టర్ గారి దయ్యే. ఐఐటిలో ఎలాగైనా సీట్ సాధించాలని నాకున్న పట్టుదలకు రాత్రింబవళ్ళు లెక్క చేయకుండా మీ నాన్నగారు నాకు మ్యాథ్స్ చెప్పేవారు. అవును, ఊర్లో ఉన్న ఇల్లు అమ్మారని చెప్పావు కదా, ఇప్పుడు వాళ్ళంతా ఎక్కడుంటున్నారు అడిగాడు. అందుకు అరుంధతి, అదే ఊర్లో అప్పుడు మేమున్న ఇంటి వెనకాల లైన్లోనే ఓ ఇంట్లో అద్దెకుంటున్నారని చెప్పింది. ఈ మధ్య ఎప్పుడైనా ఊరెళ్ళి వచ్చావా అరుంధతి అడిగాను. 15 రోజుల క్రితమే అర్చనకు పెళ్లి చూపులని తెలిసి వెళ్ళాను అంది అరుంధతి. మరి అర్చనకి ఆ సంబంధం ఖాయమైందా అడిగాను. అబ్బాయి వాళ్ళకి అర్చన బాగా నచ్చింది. కాకపోతే కట్నం విషయంలోనే నాన్న వాళ్ళు అడిగినంత ఇవ్వలేక ఇంకా ఏమీ చెప్పలేదు అంది అరుంధతి. మాటల్లో పడి ఆఫీస్కి టైం అయిందనే విషయం మర్చిపోయాను అరుంధతి. నాకు ఇప్పటికీ ఆఫీస్కి చాలా ఆలస్యమైంది. ఒకసారి మా ఇంటికి రాకూడదు? ఇక్కడికి దగ్గరలోనే మా ఇల్లు. నిన్ను చూస్తే అమ్మ కూడా చాలా సంతోషిస్తుంది. ఈ ఆదివారం మీ ఆయన తీసుకుని రా అని చెప్పి అరుంధతి ఫోన్ నెంబర్ తీసుకొని తన మొబైల్కి మిస్డ్ కాల్ ఇచ్చాను. ఇక వెళ్ళొస్తానమ్మా అరుంధతి అని చెప్పి నా భార్యని ఇంటి దగ్గర దించి నేను ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఆఫీస్ అయిపోయి ఆ రోజు సాయంత్రం ఇంటికి వెళ్ళాక ఉదయం జరిగిందంతా అమ్మతో చెప్పాను. ఆంటీ పోయిందని తెలిసి అమ్మ కూడా చాలా బాధపడింది. ఇంత జరిగినా మనకు తెలియని లేదు ఆదిత్య, పాపం మాస్టర్ గారు ఒంటరిగా ఎలా నెట్టుకొస్తున్నారో ఏమో అంది అమ్మ. అరుంధతి చెప్పిన ప్రకారం రంగనాథ మాస్టర్ కేవలం మానసికంగానే కాదు ఆర్థికంగానూ ఇబ్బందులు ఉన్నట్టు అర్థమైంది. మనకున్నంతలోనే ఆర్థికంగా మాస్టర్ గారికి కొంత సహాయం చేస్తే ఎలా ఉంటుంది? ఆయన ఏమైనా తప్పుగా అనుకుంటారా అమ్మా అడిగాను. అందుకమ్మా, ఇందులో తప్పుగా అనుకోవడానికి ఏముందిరా? ఆపదలో ఉన్న సాటి మనిషికి సహాయం చేయడం తప్పెలా అవుతుంది? ఆయన ఇంకా నీకు చదివి చెప్పిన గురువుగారు. ఆయన పరిస్థితి తెలిసి సహాయం చేసినందుకు ఆయన కూడా చాలా సంతోషిస్తారు ఆదిత్య అని చెప్పిందమ్మా. అమ్మ అలా అనటంతో సరే అమ్మా, ఈ ఆదివారం ఎలాగో ఆఫీస్కి సెలవు కదా, ఊరెళ్ళి మాస్టర్ గారిని కలిసి వస్తానన్నాను. అందుకమ్మ సరే అంది. ఆ రోజు రాత్రి భోజనాలు ముగిసి పడుకోబోయే ముందు నా భార్య మహి చెప్పాను. రంగనాథ మాస్టర్ వాళ్ళు మేము ఒకే కాలనీలో పక్కపక్క లైన్లోనే ఉండేవాళ్ళం. నేను చదువుకున్న స్కూల్లో రంగనాథ మాస్టర్ గారు మ్యాథ్స్ చెప్పేవారు. మ్యాథ్స్ సబ్జెక్ట్లో ఆయనకున్న అపారమైన అనుభవంతో స్కూల్ అయ్యాక రోజు సాయంత్రం ఇంటి దగ్గర ఐఐటి స్టూడెంట్స్కి మ్యాథ్స్లో మెలకువలు నేర్పించేవారు.
నాకు మ్యాథ్స్లో ఎప్పుడు మంచి మార్కులు వస్తుండటంతో, ఆదిత్య ఇంకొంచెం కష్టపడితే నువ్వు తప్పకుండా ఐఐటిలో సీట్ సాధిస్తావని, నేను ఇంటర్ చదువుతున్నప్పుడు రోజు సాయంత్రం ఇంటికి రమ్మని అందరితో పాటు నన్ను కూర్చోమనేవారు. డబ్బులకి ఇబ్బంది ఉన్న వాళ్ళకి రంగనాథ మాస్టర్ గారు ఫీజు తీసుకోకుండా ఉచితంగానే ట్యూషన్స్ చెప్పేవారు. నేను ఇచ్చినా ఆయన నా నుండి ఫీజు తీసుకునేవారు కాదు. వద్దులేరా ఆదిత్య, నువ్వు బాగా చదువుకుని మంచి ఉద్యోగం సాధిస్తే నాకంతే చాలు అనేవారు. పరీక్షలు దగ్గర పడుతున్న కొద్దీ ఎక్కువ సమయం మాస్టర్ గారి ఇంట్లోనే ఉండేవాణ్ణి. వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ ఆదిత్య నా ప్రియ శిష్యుడు, చూస్తూ ఉండండి ఎంత గొప్ప స్థాయికి చేరుకుంటాడో అని గర్వంగా చెప్పేవారు. అరుంధతి, అర్చన, అభి అందరూ అప్పుడు నాకన్నా చిన్నవాళ్ళు. మేమంతా కలిసి సరదాగా ఆడుకునేవాళ్ళం. అరుంధతి ఇంకా అర్చన ఆదిత్య అన్నయ్య ఆదిత్య అన్నయ్య అని ఎక్కువగా నాతోనే ఉండేవారు. జానకి ఆంటీ కూడా నన్ను వాళ్ళ పిల్లలతోని సమానంగా చూసేది. పాపం ఆవిడకి అలా అయిందని తెలిసి చాలా బాధగా ఉంది. పిల్లల పూర్తి బాధ్యత మొత్తం మాస్టర్ గారు ఒక్కరే చూసుకోవాలి. వాళ్ళు ఎలాగో పెద్దవాళ్ళు అనుకో, కానీ ఎంతైనా ఈ వయసులో ఒంటరిగా పాపం మాస్టర్ గారిని తలుచుకుంటేనే బాధగా ఉంది మహి. అరుంధతి చెప్పినప్పటి నుండి మాస్టర్ గారికి ఆర్థికంగా కొంత సహాయాన్ని అందించాలనుకుంటున్నాను, ఏమంటావు అడిగాను. అందుకు నా భార్య, ఇందులో నేననేది ఏముందండి, ఆయన మీ పట్ల అంత శ్రద్ధ తీసుకున్నప్పుడు ఈ మాత్రం సహాయం చేయటం మీ బాధ్యత అంది. రేపు ఉదయం వెళ్ళి మాస్టర్ గారిని కలిసొస్తాను మహి అన్నాను. సరేనండి, ఇప్పటికీ చాలా ఆలస్యమైంది, ఇక పడుకోండి అని మహి అనడంతో నిద్రలోకి జారుకున్నాను. ఆ మరుసటి రోజు ఉదయమే ఊరికి బయలుదేరాను. ఊళ్ళో బస్సు దిగి ఇంటి అడ్రస్ తెలియకపోవడంతో అరుంధతికి ఫోన్ చేసి అడ్రస్ తెలుసుకున్నాను. నేను వెళ్ళేసరికి మాస్టర్ గారు అర్చన ఇంట్లోనే ఉన్నారు. నన్ను చూసి దగ్గర దగ్గర ఓ 10 సంవత్సరాలు దాటినా మాస్టర్ గారు వెంటనే నన్ను గుర్తుపట్టారు. 2 రోజుల క్రితం అరుంధతి కలిసిందని చెప్పాను. అవునాదిత్య, అరుంధతి అత్తగారులు కూడా హైదరాబాద్లోనే. ఇంతకీ ఏం చేస్తున్నావు, అమ్మ ఎలా ఉంది అడిగాడు రంగనాథ మాస్టారు. అమ్మ బాగుంది మాస్టర్, నా దగ్గరే ఉంది. నాది ఇంజనీరింగ్ పూర్తి కాగానే హైదరాబాద్లో ఉద్యోగం వచ్చింది. అక్కడే ఉంటున్నా. పెళ్ళయింది, ఇద్దరు పిల్లలని చెప్పాను. చాలా సంతోషం ఆదిత్య, నాకు తెలుసు నువ్వు మంచి ఉద్యోగం సాధిస్తావని. అభిది కూడా ఇంజనీరింగ్ పూర్తిగా వస్తుంది, ఇంకో 6 నెలలంతే. నా ఆశలన్నీ వాడి మీదే అన్నాడు మాస్టర్. టెన్షన్ పడకండి మాస్టర్, అభికి కూడా తొందరలోనే మంచి ఉద్యోగం వస్తుందన్నాను. ఇంతలో అర్చన టీ తీసుకున్నన్నయ్య అని టీ కప్పును నా చేతికిచ్చి లోపలికి వెళ్ళింది. మాస్టారు, అర్చనకేదో మంచి సంబంధం వచ్చిందని, అందు కట్నం విషయంలో మీరు ఇబ్బంది పడుతున్నారని తెలిసిందన్నాను. అందుకు మాస్టర్, అవును ఆదిత్య, ఉన్నట్టుండి నా భార్యకి జబ్బు చేయటంతో ఈ ఇంటిని నమ్మి ట్రీట్మెంట్ చేయించాల్సి వచ్చింది.
మాకిల్లు తప్ప ఇంకే ఆస్తి లేదు. నేను రిటైర్డ్ అవ్వగా వచ్చిన డబ్బులతో అరుంధతి పెళ్లి కోసం చేసిన అప్పు, అభి చదువుకున్న అప్పు తీర్చేశాను. ఇప్పుడు చేతిలో అంత డబ్బు లేదు. వాళ్ళు అడిగినంత కట్నం ఇవ్వలేక ఆలోచిస్తున్నాను ఆదిత్య అన్నాడు మాస్టర్. ఆ డబ్బు నేను ఏర్పాటు చేస్తాను, అర్చనకు ఆ సంబంధం ఖాయం చేయండి మాస్టర్ అన్నాను. అందుకు మాస్టర్, ఆదిత్య నువ్వా, నీకెందుకంత ఇబ్బంది అన్నారు. ఇందులో ఇబ్బంది ఏం లేదు మాస్టారు, ఇది ఉంచండి అని ఓ 5 లక్షల రూపాయల చెక్కును తీసి మాస్టర్ గారికి ఇవ్వబోతుంటే, వద్దాదిత్య, తెలిసిన వాళ్ళని అడిగాను, ఓ వారం 10 రోజుల్లో ఏర్పాటు చేస్తామన్నారన్నాడు. సరే, ఊరికే నా దగ్గర నుండి తీసుకోవటం ఇష్టం లేకుంటే అప్పుగానే తీసుకోండి, అభికి ఉద్యోగం వచ్చాక నా అప్పును తిరిగి తీర్చేద్దురు కానీ అన్నాను. అలా చెప్పినా మాస్టర్ నా నుండి చెక్కును తీసుకోవడానికి ఇష్టపడలేదు. అదేంటి మాస్టారు, అదేదో తెలియని వాళ్ళు ఇస్తే తీసుకోవచ్చు కానీ నేను ఇస్తే తీసుకోకూడదా అన్నాను. అందుకు మాస్టర్ గారు, అలాంటిది ఏం లేదు ఆదిత్య, నేను ఇబ్బంది పెట్టడం ఎందుకని అన్నాడు. ఇందులో నాకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు మాస్టర్, అప్పుగానే కదా నేను ఇచ్చేది, మీ దగ్గర ఉన్నప్పుడు మళ్ళీ తిరిగి తీసుకుంటానులేండి. నా కోసం ఇంత చేసిన మీకు ఈ రకంగానైనా సహాయపడగలనని తృప్తి ఉంటుంది అన్నాను. సరే ఆదిత్య, అభికి ఉద్యోగం వచ్చాక తిరిగి ఆ డబ్బు ఇచ్చేటప్పుడు మళ్ళీ తీసుకొని మాత్రం అనొద్దు అని నా నుండి మాట తీసుకుని రంగనాథ మాస్టారు నేను ఇచ్చిన చెక్ని తీసుకున్నారు. ఆ రోజంతా ఊళ్ళోనే ఉండి నా చిన్నప్పటి స్నేహితులని ఒకరిద్దరిని కలిసి ఆ మరుసటి రోజు తిరిగి హైదరాబాద్కు వచ్చాను. నేను చెక్ని ఇచ్చిన విషయం రంగనాథ మాస్టర్ గారు అరుంధతికి చెప్పినట్టున్నారు. అరుంధతి నాకు ఫోన్ చేసి, చాలా thanks అన్నయ్య, ఆర్థికంగా ఇబ్బందిలో ఉన్న నాన్నకి సహాయం చేయలేకపోతున్నానని నేను చాలా బాధపడ్డాను. నా బాధ చూడలేక ఆ వెంకటేశ్వర స్వామి నీ రూపంలో వచ్చి సహాయం చేశారనిపిస్తుందంది. అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకు అరుంధతి, నాకు తోడబుట్టిన చెల్లెలి ఉంటే వాళ్ళ పిల్లల్ని నా చేతుల మీదుగా జరిపించుండకపోయావన్నా, నాకు నువ్వు అర్చన కూడా అలాగే అన్నాను. అందుకు అరుంధతి చాలా సంతోషించి, చెప్పడం మర్చిపోయానన్నయ్య, ఈ ఆదివారం మేమంతా మీ ఇంటికి వస్తున్నాం అంది. అందుకు నేను తప్పకుండా అరుంధతి, నేను ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేశాను. మరి ఇదండి ఈరోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాల్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలను వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో ఉంటాను. Thanks for listening.